Hi friends, welcome back to Archana vlogs. Friends, ఈరోజు వ్లాగ్ ఏంటంటే ఈరోజు అయితే ఇంట్లోనే ఈజీగా బీరకాయ సర్వపిండి అయితే ట్రై చేశాము. ఎలా వచ్చిందో చూసేయండి. అలాగే మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఫస్ట్ అయితే మంచిగా ఫ్రెష్ బీరకాయలు తీసుకొని పైన పీల్ అయితే తీసేసుకోవాలి. తీసుకున్న తర్వాతకి ఇప్పుడైతే బీరకాయలను వీడియోలో చూపిస్తున్న విధంగా మంచిగా తురుముకొని పక్కన పెట్టేసుకోవాలి. పక్కన పెట్టుకున్న తర్వాతకి ఇప్పుడైతే ఒక గిన్నె తీసుకొని గిన్నెలోకి అయితే తగినంత బియ్యం పిండి యాడ్ చేసుకొని అలాగే మనం తురుముకున్న బీరకాయ తురుము యాడ్ చేసుకొని ఆనియన్, పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు, జీలకర్ర, నువ్వులు, పల్లీలు, మినపప్పు, శనగపప్పు, పసుపు, ఉప్పు, కారం యాడ్ చేసుకున్న తర్వాతకి మంచిగా మిక్స్ చేసుకొని వాటర్ వేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడైతే ఒక గిన్నె తీసుకొని దానిలోకి తగినంత ఆయిల్ వేసుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా మంచిగా సరిపిండి పెట్టేసుకున్న తర్వాతకి రెండు వైపులా మంచిగా కాల్చుకోవాలి. అంతే, సింపుల్గా ఇట్లా ఇంట్లోనే ఈజీగా బీరకాయ సర్వపిండి అయితే ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి.